ప్రజలను తప్పుదోవ పట్టించే పని వైకాపా నాయకులదే అని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అన్నారు. శ్రీకాళహస్తి పట్టణంలో పురపాలక సంఘ కార్యాలయంలో బుధవారం నాడు స్థానిక శాసనసభ సభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి మున్సిపల్ కమిషనర్ సమక్షంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ, గత నాలుగు రోజులకు పడుతున్న వర్షాలతో ప్రజలు కొద్దిపాటి ఇబ్బందులు పడుతున్నారని, వాటిని పరిష్కరించే దిశగా అధికారులతో కార్యాచరణ చేపట్టామని, ఇక వైకాపా నాయకులు వారి స్వార్థాల కోసం అసత్యపు ప్రచారాలు చేస్తూ ప్రజలను తప్పుదోవ పట్టించే పనికి పూనుకున్నారని, శ్రీకాళహస్తిలో కుంభవర్షం పడడంతో వర్షం పడేటప్పుడు కావాలనే వైకాపా వారు ఫోటోలు తీసుకుని వాటిని సోషల్ మీడియాల ద్వారా ప్రచారం చేస్తూ రాక్షస ఆనందం పొందుతున్నారని, ఇలాంటి అసత్యపు ప్రచారాలు చేయడం మానుకోవాలని వైకాపా నాయకులకు ఆయన హితవు పలికారు. ముందస్తు జాగ్రత్త చర్యల్లో భాగంగా పట్టణంలోని మురుగు కాలువల్లో పూడికలు తీయించి, అదేవిధంగా వర్షపాతం అధికంగా పడితే ప్రజలు ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు పడకుండా కొన్ని కార్యక్రమాలు చేపట్టామన్నారు.